హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము ఆదికాండము 6వ అధ్యాయము 5వ వాక్యము. నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలం చెడ్డదనియు యెహోవా చూచి తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయంలో నొచ్చుకొనెను. అప్పుడు యెహోవా, నేను సృజించిన నరులను, నరులతో కూడా జంతువులను, పురుగులను, ఆకాశ పక్షాదులను భూమి మీద నుండకుండా తుడిచివేయుదును. ఏలయనగా నేను వారిని సృష్టించినందుకు సంతాపము నొంది ఉన్నాననెను. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఎప్పుడు నాశనమును అనుమతిస్తున్నాడంటే ఎప్పుడు తాను చేసిన తన సృష్టి పైననే బాధపడి నాశనమును అనుమతిస్తున్నాడు అంటే, ఇక్కడ ముఖ్యంగా దేవుడు నరులను తన చేతులతో ఆయన సృజించినాడు. ఈ యొక్క సృష్టి అంతా ఆయన వాక్కు చేత ఆయన కలగజేసినాడు. అటువంటి శక్తిమంతుడై ఉండి అంతగా నరులను ప్రేమించి నరుల ప్రతి అవసరత కొరకు కూడా ఈ యొక్క సృష్టిని ఇచ్చినాడు. అయితే నరులను చేసినందుకు దేవుడు సంతోషపడలేదు. నరులను చూసి దేవుడు సంతాపం నొందినాడు. దేవుని బిడ్డలారా, నరుల యొక్క చెడుతనము భూమి మీద గొప్పగా ఉందంట. వారి హృదయము యొక్క తలంపులలో ఊహ అంతయు కేవలము చెడ్డది. దేవుని బిడ్డలారా, దేవుడు పై రూపాన్ని చూస్తాడు, అంతరంగాన్ని కూడా చూస్తాడు. మాట నాలుకకు రాకముందే ఎరిగిన దేవుడుగా ఉన్నాడు. అటువంటి గొప్ప దేవుడు నరుల యొక్క హృదయములోని ఆలోచనలు, తలంపులు, ఊహలు అంతా కూడా చెడ్డవిగా ఉన్నాయని చూస్తూ ఉన్నాడు. అవన్నీ చూసినప్పుడు దేవుడు బాధపడినాడు, సంతాపం నొందినాడు. ఇది ఇంత గొప్ప చెడ్డ హృదయాలతో ఉన్నారే, చెడు ఇంత గొప్పగా ఉందే, ఇంతగా వారి హృదయం ఇంత ఇంత ఘోరమైన గొప్ప చెడ్డతనముతో ఆలోచన, ఊహ, తలంపుల్లో ఉందే, ఇటువంటి వాళ్ళన నేను చేసింది అని చాలా సంతాపం నొంది ఇటువంటి వాళ్ళను ఉంచకూడదు నేను అనుకున్నాడు దేవుడు.
అప్పుడు నాశనమును అనుమతింపజేసినాడు. తుడిచివేస్తానన్నాడు. తుడిచిపెడతా భూమి మీద ఇటువంటి ఇది ఈ సృష్టిని అంతా తుడిచిపెట్టేస్తా అని చెప్పేసి ఆ యొక్క ఆ జలప్రలయం అనేటువంటి నాశనమును దేవుడు అనుమతించినాడు. అసలు ఆ జలప్రలయం 40 రోజులు రాత్రి పగళ్ళు ఆ తూములు తెరవబడి విప్పబడి ఆకాశం నుండి వర్షము, భూమి నుండి తూములు తెరవబడినప్పుడు ఆ పర్వతాలు సహా మునిగిపోయినాయి. ప్రతి ఒక్కరూ నశించిపోయినారు. అంతకు ముందే ఈ ఆయన కనికరం గల దేవుడుగా ఉన్నాడు. ఈ నాశనమును అనుమతించే ముందే 100 రోజులు నోవాహు చేత సువార్తను ప్రకటింపజేసినాడు. హల్లెలూయా. నరుల చెడుతనము, నరుల యొక్క చెడుతనము చూసిన తర్వాత దేవుడు ఆ యొక్క చెడుతనము ఎటువంటి రీతిలో ఉంది అంటే చాలా హైగా ఉంది, హైగా ఎక్కువగా ఉంది. వాళ్ళ ఆలోచన ఊహలో కూడా పాపంతో ఉన్నారు. అప్పుడు దేవుడు నాశనం అనుమతి. ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా మీరు ఆలోచన చేసుకోండి, నరులలో మనుషులలో అంతరంగములో వచ్చే ఊహ, తలంపులు, ఆలోచనలు ఎంత ఘోరంగా ఉన్నాయి, ఎంత ఘోరంగా ఉన్నాయో చూడండి. దేవుడు బాధపడుతున్నాడు, దేవుడు సంతాపం పొందుతున్నాడు. దేవుడు ఊరికేనే నాశనంను తెప్పించడు. మనుషుల యొక్క ఆ యొక్క చెడుతనమును బట్టించే, అది కూడా ఊహ తలంపులు చూస్తున్నాడు, ఆలోచనలు చూస్తున్నాడు దేవుడు. మరి ఈ రోజున నీ తలంపులు ఎలా ఉన్నాయి, నీ ఊహలు ఎలా ఉన్నాయి? ప్రియ దేవుని బిడ్డలారా, చెడుతనమును జరిగించకుండా పరిశుద్ధతను కాపాడుకునేటువంటి బిడ్డలు కావాలి ఆయనకి. శరీరమును పరిశుద్ధంగా ఉంచుకోవాలి. శరీరం ద్వారా జరిగే ప్రతి క్రియ పరిశుద్ధమైనదిగా ఉండాలి, క్రమమైనదిగా ఉండాలి. ఆయన ఊహలో పరిశుద్ధతను కోరుకుంటున్నాడు, తలంపుల్లో పరిశుద్ధతను కోరుకుంటున్నాడు, ఆలోచనలో పరిశుద్ధతను కోరుకుంటున్నాడు. శరీరంతో జరిగించే ప్రతి క్రియ, మాట, చూపు, నడవడి అంతా కూడా పరిశుద్ధంగా ఉండాలి, క్రీస్తును పోలి ఉండాలి అని ఆయన కోరుకుంటున్నాడు. ఈ రోజున విశ్వాసిగా, ఒక యేసును నమ్మిన బిడ్డగా, ఒక బైబిల్ చదివే వ్యక్తిగా, ఒక రక్షణ బాప్తిసం తీసుకున్నటువంటి వ్యక్తిగా నువ్వు నీ ఊహలు, ఊహల్లో తేలియాడుతూ ఉంటారు, ఊహల్లో ఎక్కడెక్కడో పోయి వస్తుంటారు, ఊహించుకుంటూ ఉంటారు, ఊహలలో సంచరిస్తూ ఆనందిస్తూ పాపము చేస్తూ దేవునికి విరోధంగా బ్రతుకుతూ ఉంటారు. మరి ఊహలను చూస్తూ ఉన్నాడు.
అవి బయటికి కనిపించవు కదా, అవి దేవుడికి కనిపిస్తాయి. అవి మనుషులకు కనిపించవు కదా. ఊహలు, ఆలోచనలు, హృదయ అంతరంగంలో ఉండే చెడుతనము ఎదుటి వ్యక్తులకు తెలియదు. ఎదుటి వ్యక్తులు ఎక్స్పెక్ట్ చేయలేరు. ఎదుటి వ్యక్తులుగా ఉన్నటువంటి వాళ్ళు కనుగొనలేరేమో, కానీ దేవుడైతే కనుగొంటాడు. దేవుడు అయితే ఆలోచనలు, ఊహలు, ఆ తలంపుల్లో పరిశుద్ధతను కోరుకునే దేవుడుగా ఉంటున్నాడు. దేవుని బిడ్డలారా, పరిశుద్ధతను కలిగి బ్రతుకుతున్నావా? పై పైగా కడుక్కోవద్దు, పై పైగా విశ్వాసిగా బ్రతకొద్దు, ఏదో ఒక ఆచార భక్తిని కొనసాగించొద్దు, ఒక వేషధారణ బ్రతుకును కలిగి క్రైస్తవ్యంను నేను నడుస్తున్నాలే, క్రైస్తవంలో వాక్యానుసారంగా ఉన్నానులే అనొద్దు. ఊహ తలంపుల్లో కూడా నీ జీవితంలో నువ్వు తొంగి చూసుకోవాలి. ఎందుకంటే వాటిని చూస్తూ ఉన్నాడు, నీ అంతరంగంలో పుట్టే ఊహలను చూస్తూ ఉన్నాడు. పరిశుద్ధంగా ఉన్నాయా, పవిత్రంగా ఉన్నాయా, దేవునికి ఇష్టంగా ఉన్నాయా, దేవుడు చూస్తున్నాడు కదా అనేటువంటి భయము భక్తితో ఊహలు పుడుతున్నాయా? దేవుని బిడ్డలారా, అటువంటి స్థాయిలో పరిశుద్ధత ఉండాలి. ఎటువంటి స్థాయిలో? ఊహలలో సహితం, తలంపులలో సహితము వచ్చే పాపపు తలంపులు, చెడు, ఆ అపవాది సంబంధమైన ఆలోచనలన్నీ పోరాటంలో గెలవాలి. పరిశుద్ధతను పోగొట్టకుండా కాపాడుకోవాలి. నీ పరిశుద్ధతను పోగొట్టుకోవద్దు. తలంపుల్లో పరిశుద్ధతను కోల్పోయే పరిస్థితి ఉందా? ఊహల్లో పోతున్నావా? తప్పింపబడుతున్నావా? పరిశుద్ధతను పోగొట్టుకుంటున్నావా? అక్కడ పోరాడి గెలుసు. అక్కడ పోరాటంలో నువ్వు పరీక్షించుకో, ఊహలలోనే పరీక్షించుకో. ఊహల్లో చెడా మంచా? దేవుడు చెడును చూసినాడు అంటే నాశనంను అనుమతిస్తాడు. పరిశుద్ధతను చూసినాడంటే దేవుని సంఘముతో పాటు ఎత్తబడతావు, సంఘములో బిడ్డగా ఎత్తబడతావు. అదే చెడును కానీ ఆ తలంపుల్లో, ఊహల్లో, ఆలోచనలో ఆ చెడును కానీ నువ్వు పొందుకుంటూ వేషధారణ కలిగి, ఓకే, పైకి మాత్రము విశ్వాసిగా, పైకి మాత్రం బట్టలలో వైట్, ప్రార్థనలు గట్టి గట్టిగా కేకలు, ఇవన్నీ పైకి చేస్తూ అంతరంగములో నువ్వు శుద్ధి ఉందా? ఇవన్నీ ఏదో అందరు చూస్తారు, అబ్బా మంచి భక్తి పరురాలు, భక్తి పరుడని నీకు ఒక సర్టిఫికేట్ ఇవ్వచ్చు, మంచి ప్రార్థనా పరుడు, ప్రార్థనా పరురాలు, మంచి పరిచర్య చేస్తారు, పరిచర్య చేసే ఆ సర్టిఫికేట్ ఇవ్వచ్చేమో, కానీ అంతరంగ పోరాటంలో కూడా నువ్వు గెలవాలి. ఇటు మనుషులు చూస్తున్న దాన్ని బట్టి శరీరంతో జరిగించే క్రియలు, మాట, చూపు, ప్రవర్తన, కూర్చోవటం, లేవటం, అన్ని విషయాల్లో పరిశుద్ధతను కాపాడుకోవాలి. నీ దేహము దేవుని ఆలయము. నీ దేవుడు వచ్చి నీలో నివసించినప్పుడు నీ దేహము ఆయనకు ఆలయమై ఉండాలి.
నువ్వు యేసయ్యను నమ్ముకున్నావంటే నీ దేహం దేవునికి ఆలయంగా ఉందా, అపరిశుద్ధంగా ఉందా? నా ఇష్టం, నా ఇష్టం, నేను నాకు ఇష్టం వచ్చినట్టు ఫ్యాషన్ పడతా, నేను కుట్టించుకుంటా, నేను వేసుకుంటా, నేను ఇట్లే ఉంటా, నేను ఇట్లే కటింగ్ చేసుకుంటా అంటే నీ దేహము దేవుడిచ్చినాడు. ఆ దేహములో దేవుడు నివసిస్తా అంటున్నాడు. ఆయనకు ఆలయంగా చేయమంటున్నాడు, పరిశుద్ధంగా ఉంచమంటున్నాడు. అప్పుడు ఆయన వచ్చి నివసించి నీ యొక్క జీవితాన్ని కట్టేవాడుగా, ఏలేవాడుగా ఉంటున్నాడు. అదేవిధంగా అంతరంగంలో కూడా ఒక పరిశుద్ధతను కోరుకునేటువంటి పరిశుద్ధుడై ఉన్నాడు. అంతరంగంలో, హృదయ అంతరంగంలో అది మనుషులు ఎవ్వరు చూడనిటువంటి ఇది, ఎవరు గ్రహించనటువంటిది, కానీ దేవుడు చూస్తాడు, గ్రహిస్తాడు. మాట నాలుకకు రాకముందే గ్రహించువాడై ఉంటున్నాడు. అటువంటి గొప్ప దేవుడు నీ జీవితంలో పరిశుద్ధతను కోరుకుంటున్నాడు. పరిశుద్ధత లేదా, చెడు ఉందా, నాశనము అనుమతించబడుతుంది. నాశనం పొందాలని కాదు కదా రక్షణలోకి వచ్చింది. పశ్చాత్తాపడి మారు మనసు పొందుకొని, ప్రభువా ఇకపైనైనా తలంపుల్లో ఊహల్లో కూడా నేను పాపము చేయకుండా, చెడును ఆహ్వానించకుండా, చెడు ఊహల్లోకి వెళ్ళకుండా వాక్య ప్రకారంగా బ్రతుకుతానని కన్నీళ్లతో దేవుని దగ్గర వేడుకొని దేవుని కూడా సహాయము కోరండి. దేవుడు ఖచ్చితంగా మీకు సహాయం చేస్తాడు, మీ జీవితాన్ని దీవిస్తాడు, నాశనమును అనుమతించడు. ఇప్పుడు ప్రపంచమంతా కూడా నాశనమయ్యే పరిస్థితిలో ఉంది అని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. మరి ఇంకా రకరకాలైనటువంటి మన మెసేజ్లు మనము వింటా ఉన్నాం. భూగోళ పరిస్థితి అయితేనేమి, వాతావరణ పరిస్థితులు, ఇవన్నీ కూడా చాలా భయంకరంగా ఉన్నాయి. కష్టము భూమి మీద జీవనం కొనసాగించటం ఇంకా నాశనానికి అంతానికి రెడీగా ఉంది అని అంటున్నారు. ఎప్పుడు నాశనం అనుమతించబడుతుంది అంటే నరుల చెడుతనము. నరులు ఈ రోజున ఇంట్లో వాళ్ళకి ఇంట్లో వాళ్ళకే కీడు చేసేటువంటి బుద్ధితో ఉన్నారు. ఒకే తల్లి కడుపున పుట్టిన వాళ్ళే స్వార్థముతోనూ ద్వేషముతోనూ కపటంతోనూ ఉన్నారు. ఒకే భార్య భర్తలుగా ఉన్న ఏక శరీరమైన వారి జీవితంలో కూడా భర్త భార్యకు అన్యాయం చేస్తున్నాడు, భార్య భర్తకు కూడా మోసం చేస్తూ అన్యాయం చేస్తున్నారు. ఈ విధంగా ప్రియ దేవుని బిడ్డలారా, ఇటువంటి మోసకరమైన చెడు హృదయాలతో నింపబడినటువంటి పరిస్థితులు నరులలో భూమిపైన మనం చూస్తూ ఉన్నాం. కనుక అతి త్వరలోనే నాశనం ఉందని మనం వార్తలు వింటున్నాము. కనుక రాకడకు సిద్ధపడి వాక్య ప్రకారంగా బ్రతుకుతూ పరిశుద్ధతను కాపాడుకుంటూ దేవునికి ఇష్టంగా బ్రతుకుదురుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు. విన్నవారిని దీవించండి, ఆశీర్వించండి ప్రభువా. నాశనం నువ్వు ఊరికనే అనుమతించవు ప్రభువా. గొప్ప దేవుడవు తండ్రి, చెడును చూసే బాధపడి నాశనాన్ని ఆ రోజున నోవాహు దినాల్లో జలప్రలయాన్ని అనుమతించావు.
అయ్యా, కనికరం కలిగిన దేవుడవు ప్రభువా, నాశనానికి ముందు సువార్తను ప్రకటింపజేసావు. ఈ రోజున కూడా అనేక చోట్ల సువార్త ప్రకటించబడుతున్నప్పటికీ కూడా అయ్యా చెడు హృదయాలతో, మారు మనసు లేని బ్రతుకులతో ఉన్నారు. కుటుంబాల్లోనే ఉన్నారయ్యా. కనికరించి కుటుంబాల్లోనే బిడ్డలకు మారు మనసు దయచేయమని, బాప్తీసాలు దయచేయమని, చక్కగా ప్రార్థనా పరులుగా మార్చమని, విన్న వాక్యం ద్వారా సరి చేసుకునే హృదయంతో నింపమని యేసు పరిశుద్ధ నామంలో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.